Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో పిల్లలు తినడానికి ఏమైనా అడిగినప్పుడు అప్పటికప్పుడే వెంటనే చేసుకోగలిగే సింపుల్ అలాగే టేస్టీ ఒక ఈవినింగ్ స్నాక్ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ స్నాక్ నేమ్ వచ్చేసి గోధుమ పిండితో చేసుకునే స్వీట్ బోండాలండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. సో ఈ స్నాక్ ఐటెం ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఒక బౌల్లో 2 గ్లాసెస్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. మైదా పిండి అయినా యూస్ చేసుకోవచ్చు, కానీ హెల్తీగా తినాలంటే గోధుమ పిండి బెటర్. ఒక మిక్సర్ జార్లో 4 ఇలాచి, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని గోధుమ పిండిలో వేస్తున్నాను. అలాగే కొంచెం సాల్ట్, ఇంకా కొంచెం బేకింగ్ సోడా కూడా వేస్తున్నాను. ఎండు కొబ్బరి పౌడర్ వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇంకొక బౌల్లో 1 గ్లాస్ బెల్లం తీసుకుంటున్నాను. ఇందులో 1 గ్లాస్ వాటర్ పోసుకొని బెల్లాన్ని బాగా కరగబెట్టుకోవాలి. 2 గ్లాసెస్ గోధుమ పిండికి 1 గ్లాస్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత పిండిలో స్ట్రైన్ చేసుకోవాలి. బెల్లంలో ఏదైనా డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. ఈ బెల్లం సిరప్ వేడిగా ఉన్నా పర్లేదు. ఇంకా నాకు 1 గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా పడ్డాయి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా కలుపుకోవాలి. మరి ఎక్కువ లూజ్గా కాకుండా, ఎక్కువ టైట్గా కాకుండా ఈ విధంగా ఉంటే బోండాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బోండాలను ఇలా చేత్తో కొంచెం చిన్న చిన్నవిగా వేసుకుంటూ ఉండాలి. సైజ్ అనేది మీ ఇష్టం అండి. చిన్న చిన్న పునుగుల్లా అయినా వేసుకోవచ్చు, అలాగే కొంచెం పెద్దవిగా అయినా వేసుకోవచ్చు. కొంచెం చిన్నవిగా వేస్తే లోపలి వరకు బాగా కుక్ అవుతాయి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే త్వరగా మాడిపోతాయి, లోపల సరిగ్గా ఉడకదు, పిండి పిండిగా ఉంటాయి. ఈ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా ఉంటుందేమో అని అనుకోకండి, ఆయిల్ అస్సలు పీల్చదు, లైట్గానే ఉంటాయి.
కలర్ అనేది ఈ విధంగా వచ్చినప్పుడు తీసేసుకోండి. చల్లారాక కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఈ విధంగా గోధుమ పిండితో స్వీట్ బోండాలను ట్రై చేయండి. పక్కా మీ ఇంట్లో అందరికీ నచ్చుతాయి. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.